ప్రభుత్వ నిబంధనలను అతిక్రమించిన టెక్కలి రవీంద్రభారతి స్కూల్ యాజమాన్యం. టెక్కలి పరిధిలో వంటి రవీంద్రభారతి స్కూల్ ఎటువంటి అనుమతులు లేకుండా గత కొన్నేళ్లుగా పాఠశాలను కొనసాగిస్తున్నారు. ఒకటవ నుంచి ఏడవ తరగతి వరకు రెండు వేల ఇరవై ఒకటి నుండి స్కూల్కి ఎటువంటి గుర్తింపు లేదు. ఒక సంవత్సరం అనుమతులతో గత నాలుగు సంవత్సరాలుగా ఎటువంటి అనుమతి లేకుండా స్కూల్ని కొనసాగిస్తున్నారని, ఇదేమిటని ప్రశ్నిస్తే అబద్ధపు మాటలు చెప్పే కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తుండటంతో దీనిపైన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పాఠశాల యాజమాన్యం ప్రశ్నించడం జరిగింది. దీనికి పాఠశాల యాజమాన్యం అనుమతులు లేవు అని ఒప్పుకోవడం జరిగింది. దీనిపైన వెంటనే డీఈఓ గారికి ఫిర్యాదు చేయడంతో డీఈఓ గారు వెంటనే స్పందించి యాజమాన్యాన్ని ప్రశ్నించి స్కూల్కి తాళాలు వేస్తామని హెచ్చరించారు. గత సంవత్సరం ఇదే స్కూల్లో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులు పదో తరగతి పరీక్షలు టెక్కలి నుండి పాతపట్నం వెళ్లి రాయవలసి వచ్చింది. దీనిపైన తల్లిదండ్రులు ఎన్నోసార్లు ఫిర్యాదులు చేయడం జరిగింది. అయినప్పటికీ విద్యాశాఖ అధికారులు స్పందించలేదు. ఈ పాఠశాలకి కనీసం ఎటువంటి గ్రౌండ్, బోర్డు లేదు. విద్యార్థులు తల్లిదండ్రుల నుండి అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యను వ్యాపారం చేస్తున్నారని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రశ్నించడం జరిగింది. ఈ పాఠశాలకు అనుమతులు లేనందున విద్యార్థులు టీసీ కూడా తీసుకోలేని పరిస్థితి నెలకొంది. విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్న ఈ గుర్తింపు లేని పాఠశాలని ఎలా కొనసాగిస్తున్నారని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అధికారులకు సూటిగా ప్రశ్నిస్తోంది. గుర్తింపు లేని ఈ పాఠశాలలు వెంటనే రద్దు చేయాలని, దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తోంది. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిగిలిపల్లి మదన్ కుమార్, అరవింద్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సిగిలిపల్లి మదన్ కుమార్. నేను అఖిల భారత విద్యార్థి పరిషత్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా బాధ్యతలు వహిస్తున్నాను. మరి ఈ రోజు చూసుకుంటే మన టెక్కలి రవీంద్ర భారతి స్కూల్ వద్ద మనం ఉన్నాము. ఇదే స్కూల్ వద్ద ఈ సంవత్సరంలోనే జనవరి తొమ్మిదవ తారీఖున మన ధర్నా అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా దానిపై ఎవరు కూడా ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. దీనికి పర్మిషన్స్ లేవని మనకి స్థానిక ఎంఈఓ గారు మరి డిఈఓ గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. స్కూల్ యాజమాన్యం కూడా మనకు పర్మిషన్స్ లేవని ఒప్పుకోవడం జరిగింది. కానీ పర్మిషన్ లేనందుకు ఇప్పటి వరకు కూడా దీని మీద ఎందుకు కఠిన చర్యలు తీసుకోలేదని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ రోజు ఉన్నతాధికారులను ప్రశ్నిస్తుంది. అలాగే మనం ఈ రోజు ఇక్కడికి వచ్చిన వెంటనే డిఈఓ గారికి ఫోన్ చేయడం జరిగింది. వెంటనే అతను ఈ మన స్కూల్కి రావడం జరిగింది. రేపు ఇదే స్కూల్ ను అతను తాళాలు వేస్తానని చెప్పి మనకు చెప్పడం జరిగింది. ఆ మాటపై స్థానిక డిఈఓ గారు వెంటనే దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. లేని యెడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్ర ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉందని ఈ రోజు మేము తెలియజేస్తున్నాం. మళ్ళీ అదే విధంగా ఈ స్కూల్ కు గత మూడు సంవత్సరాలుగా ఎటువంటి ఫైర్ గాని, గ్రౌండ్ గాని, ఎటువంటి ఇవి కూడా పర్మిషన్స్ కూడా లేవు. అలాగే గత ఏడాది పదో తరగతి పిల్లలు ఈ ఇక్కడ ఈ స్కూల్లో అనేది ఎగ్జామ్స్ రాయలేదమ్మా, పాతపట్నంలో వెళ్ళి ఎగ్జామ్స్ రాసిన పరిస్థితి కూడా నెలకొంది. తక్షణమే ఉన్నతాధికారులు దీనిపై స్పందించి వీరిపై కఠిన చర్యలు తీసుకొని ఈ రవీంద్ర భారతి స్కూల్ కు తాళ రేపు తాళాలు వేస్తామని చెప్పి మన డిఈఓ గారు చెప్పేసి వెళ్ళడం జరిగింది. అతని మీద అతని మాట మీద నిలబడి ఈ స్కూల్ కు రేపే వచ్చి తాళాలు వేయాల్సిందిగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ స్థానిక డిఈఓ గారిని హెచ్చరిస్తుంది.